Mahabharatamలోని శాల్వుడు మరియు అతని సౌభ విమానం ఆధునిక సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో కనిపించే మదర్షిప్ కాన్సెప్ట్లకిది పురాతన రూపంలా ఉంటుంది. శాల్వుడు ఎవరు? శాల్వుడు సౌభ దేశానికి రాజు మరియు శిశుపాలుడికి అత్యంత సన్నిహితుడు. రాజసూయ యాగం సమయంలో శ్రీకృష్ణుడు శిశుపాలుడిని వధించడంతో శాల్వుడు కృష్ణుడిపై పగ పెంచుకుంటాడు. ద్వారకాను నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేస్తాడు. SaubhaVimana ఎలా లభించింది? శాల్వుడు కృష్ణుడిని ఓడించడానికి శివుని గురించి ఘోరమైన తపస్సు చేస్తాడు. మానవ మాతృలకు, దేవతలకు అజేయమైన మరియు శత్రువులకు భయం కలిగించే ఒక అద్భుతమైన వాహనాన్ని ప్రసాదించమని కోరతాడు. అప్పుడు శివుడు మయాబ్రహ్మ రాక్షస శిల్పి ద్వారా ఈ సౌభ విమానాన్ని శాల్వుడికిప్పిస్తాడు. SaubhaVimana ప్రత్యేకతలు: లోహపు విమానం. ఇది పూర్తిగా ఇనుము లేదా ఒక ప్రత్యేకమైన లోహంతో నిర్మించబడింది. అదృశ్యం కాగలదు. ఇది ఒక క్షణంలో ఆకాశంలో కనిపిస్తుంది, మరుక్షణంలో మాయమైపోతుంది. శత్రువులు దీనిని గుర్తించడం అసాధ్యం. పరిమాణం: ఇది కేవలం ఒక విమానం మాత్రమే కాదు, ఒక చిన్న ఎగిరే నగరం వంటిది. ఇందులో వేల సంఖ్యలో సైనికులు, ఆయుధాలు ఉండేవి. మాయా యుద్ధం: ఇది ఆకాశం నుండి పెద్ద పెద్ద రాళ్లను, నిప్పు కణాలను, విషపూరితమైన అస్త్రాలను కురిపించగలదు. గమనం: ఇది శాల్వుడి ఆలోచనలకు తగ్గట్టుగా నీటిలో మరియు భూమిపై మరియు ఆకాశంలో ప్రయాణించగలదు. ద్వారకాపై దాడి: శాల్వుడు తన సౌభ విమానంతో ద్వారకాపై దాడి చేస్తాడు. ఆకాశం నుండి ఆ విమానం చేస్తున్న విధ్వంసం చూసి ద్వారకా ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు. కృష్ణుడు లేని సమయంలో ప్రద్యుమ్నుడు కృష్ణుడి కుమారుడు శాల్వుడిని ఎదుర్కొంటాడు. కానీ సౌభ విమానంలో మాయాశక్తుల వల్ల ఇబ్బంది పడతాడు. శ్రీకృష్ణుడు శాల్వుడి యుద్ధం మరియు విమాన అంతం. చివరకు శ్రీకృష్ణుడు యుద్ధానికి వస్తాడు. శాల్వుడు తన మాయా విద్యలతో కృష్ణుడి తండ్రి వసుదేవుడిని చంపినట్లు భ్రమ కలిగిస్తాడు. అయితే కృష్ణుడు అది మాయా అని గ్రహించి SaubhaVimana యొక్క మాయాశక్తులను తన అస్త్రాలతో అడ్డుకుంటాడు. చివరగా తన సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. సుదర్శన చక్రం ఆ లోహపు విమానాన్ని ముక్కలు ముక్కలుగా ఖండిస్తుంది. ఆ తర్వాత కృష్ణుడు గదతో శాల్వుణ్ణి వధిస్తాడు.